హలో అందరికీ welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న ఫోన్ హోల్డర్స్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ నాకు కాంబో ఆఫర్లో ఫోర్ అయితే వచ్చాయండి. వీటి కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ టూ రూపీస్ అయితే పడిందనమాట. ఇవి ఎవరికైనా కావాలంటే లింక్ అనేది నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ఫోన్ హోల్డర్స్కి బ్యాక్స్ అయినా ఇలా గమ్ము లాంటి స్టిక్కర్ అనేది వచ్చిందనమాట. ఇలా మనం గోడల టైల్స్కి ఇలా స్టిక్ చేసుకోవచ్చండి. లేదంటే నార్మల్ గోడలకైతే మనం మేక్ కొట్టి మనము దీన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి గోడలకి స్టిక్ అయితే అవ్వట్లేదండి. మనం ఎంత గట్టిగా స్టిక్ చేసినా అది ఊడిపోతుంది అనమాట. టైల్స్కి మాత్రమే గమ్ అనేది మంచిగా స్టిక్ అవుతుంది. ఇక్కడ నేను మొబైల్స్ పెట్టుకునే స్విచ్ బోర్డ్ పక్కనే స్టిక్ చేసాను చూడండి. ఇది సరిగ్గా అంటుకోలేదు. తర్వాత నేను ఇక్కడ మేక్ కొట్టి మరి ఈ ఫోన్ హోల్డర్ని హ్యాంగ్ చేశాను అనమాట. ఇలా అయితేనే మనకి గట్టిగా ఉంటుందండి. ఈ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. Thank you.